డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHOAPtv ప్రేక్షకులకి నమస్కారం. మనం ఈనాడు చెప్పుకునే విషయం సమాజంలో చాలా దారుణంగా ఉండే పరిస్థితుల గురించి వివరించుకుంటున్నాం. ప్రధానంగా అనేక మంది నిరాశ నిస్పృహలకు గురై ఇంకొక మార్గం లేదు అనుకుని ఆత్మహత్యలకి పాల్పడుతున్నారు. మనం చూస్తూ ఉంటాం అనేక న్యూస్లు రకరకాలుగా ఆత్మహత్యలు చేస్తున్నారు. ఇది చాలా దారుణమైనటువంటిది, తీవ్రమైనటువంటిది, భయంకరమైంది, అన్ని విధాలా కూడా అనర్థాన్ని కలిగించేటువంటిది, ఉపయోగం లేనటువంటిది కూడా ఇది. అంటే సమాజంలో యువత అనుకోండి, లేకపోతే మిగిలిన వాళ్ళు కానీ రకరకాల సమస్యల వలన వాళ్ళు ఏంటంటే ఇక పరిష్కారం లేదు అనుకుని వాళ్ళకి వాళ్ళే నిర్ణయం తీసుకుని ఇలాంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇది చాలా దారుణం అన్నమాట. ఎందుకంటే సమాజం యొక్క అభివృద్ధి, వ్యక్తి యొక్క అభివృద్ధికి సమాజం యొక్క అభివృద్ధికి మనం కృషి చేయాలి ప్రతి మానవుడు కూడా. అంతేగాని దేనికి ఉపయోగం లేని పని చేయకూడదు. అయితే ఎంతమంది ఎన్ని రకాలుగా ఇది కాదు అని చెబుతున్నప్పటికీ కూడా వాళ్ళకి సరైనటువంటి విధానంలో అందకపోవటం వలన, వాళ్ళు గ్రహించలేకపోవటం వలన, ఏవో కారణాల వలన జరుగుతున్నాయి. ఇది సమాజానికి బాధ కలిగించేటువంటి చాలా గొప్ప విషయం అన్నమాట. అయితే ఇలా సమాజ అభివృద్ధికి కృషి చేసేటువంటి వాళ్ళల్లో సంస్కృత మహాకవులు కూడా వాళ్ళు గొంతు కలిపారనమాట. వాళ్ళు ఏ రకంగా దీన్ని ఖండించారు అనే విషయంలో ఒక ఉదాహరణ తీసుకుని నేను చెప్తానన్నమాట. ఎందుకంటే వాళ్ళు మహాకవులు అంటే ఏదో కవిత్వాలు రాస్తూ మామూలుగా ఉండేటువంటి వాళ్ళు అని కాదండి. ఏ భాషలో అయినప్పటికీ కూడా మహాకవులు అనేటువంటి వాళ్ళు పరిపూర్ణమైనటువంటి ప్రజ్ఞ కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళని మామూలుగా ఏదో కవిత్వాలు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు అన్న దృష్టితో మనం చూడకూడదు. అంటే మనం ఆ కావ్యాలు చదవకపోవటం వల్ల కూడా అలాంటి అభిప్రాయం వస్తుంది. సంస్కృతంలో ఉన్న మహాకవులు అందరూ కూడా కృషి చేశారు. అలాగే తెలుగులో కానీ బెంగాలీ ఏ భాషలో ఉన్న మహాకవులు తీసుకున్నట్టయితే వాళ్ళు సమాజ శ్రేయస్సుకే ఉపయోగపడి వాళ్ళ రచనలు చేశారు అని చెప్పి నిర్వివాదంగా మనం చెప్పవచ్చు. మనం పరిశీలించినట్టయితే 6వ శతాబ్దంలో పరిపాలించినటువంటి హర్షవర్ధనుడి ఆస్థానంలో భట్టబాణుడు అని ఒక మహాకవి ఉన్నాడు. ఆయన్నే బాణభట్టు అని కూడా చెబుతారన్నమాట. వారి వ్యక్తిత్వం ఏంటి, వారి రచనలు ఏంటి, వాళ్ళ జీవన విధానం ఏంటి, వాళ్ళ ఆదర్శాలు ఏంటి అనేది మనం తెలుసుకుంటే సమాజానికి ఉపయోగం. అవి తెలుసుకోకుండా ఆయన ఒక కవి, ఈయన ఒక కవి అనుకుంటే మనం సాధారణ దృష్ట్యా అనుకుంటున్నామే తప్ప ఒక మహాత్ముడి గురించి పూర్తిగా మనం తెలుసుకోవటం లేదే అనే బాధ కలుగుతుంది అన్నమాట. ఆయన కాదంబరి అనేటువంటి గ్రంథంలో ఆత్మహత్యలు తప్పు అనే విషయాన్ని చెప్పాడు. ఎలా చెప్పాడో, ఎక్కడ చెప్పాడో మీకు నేను వివరిస్తాను. ఆయన సమాజానికి ఆనాడే చెప్పాడనమాట 6వ శతాబ్దిలోనే. ఈ ఎవరైనా మరణిస్తే తిరిగి మరణించడం కానీ, స్వయంగా చేసుకోవడం కానీ ఇవన్నీ తప్పు అని అనమాట. అంటే శాస్త్ర విరుద్ధము, తప్పు. భారతీయ సంప్రదాయంలో కాదు, ఏ సంప్రదాయంలో ఎక్కడ ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ కాలంలో ఉన్నా అది తప్పు, సరైన మార్గం కాదు. దానికి ఆయన చెప్పాడు. ఆయన ఏం చెబుతాడంటే, ఎవరో పోయారనేదో మేము కూడా ఆత్మహత్య చేసుకుంటామంటే, ఆత్మహత్య అనుకున్నా సహగమనం అనుకున్నా రెండూ ఒకటే, సుమారుగా దారుణమైనటువంటి పని. ఆయన చెబుతాడు, కొన్ని పదాలు వాడాడు అక్కడ, అవి సమాజాన్ని ఏ రకంగా ఉద్బోధం కలిగిస్తున్నాయి అనే విషయాన్ని తెలియజేస్తారు అనమాట. అవి టెక్నికల్ వర్డ్స్ లాగా వాడాడు అనమాట. మనం వాటిని కౌన్సిలింగ్లో కూడా వాడుకోవచ్చు అనమాట. మొట్టమొదటి ఏమంటాడంటే అతి నిష్ఫలం అంటాడు. అది ఏంటంటే ప్రయోజనం లేనటువంటిది, అసలు ఏ విధమైన ప్రయోజనం లేదు. ఎవరైనా ఒక పని చేస్తే ఏదో ఒక ప్రయోజనం అనేది అక్కడ ఉంటుంది, వాళ్ళకో సమాజానికో పక్క వాళ్ళకో ఇంటి ఏదో ఉంటుంది. ఈ పని వలన ఎవరికి ఏ విధమైన ప్రయోజనం లేదు, వాళ్ళకి లేదు, ఇంట్లో వాళ్ళకి లేదు, స్నేహితులు లేదు, ఊరు వాళ్ళకి లేదు, సమాజానికి లేదు, దేనికి లేదు. కనుక ఎక్కడా కూడా మన వేదశాస్త్ర పురాణాల్లో ఇట్లా ఆత్మహత్య అనేదాన్ని ఎవ్వడూ సమర్థించినట్టుగా కానీ చెప్పినట్టు ఎక్కడా లేదు. అసలు ఆ ప్రస్తావన మహాపాపం అని చెప్పి ఖచ్చితంగా వాళ్ళు ఖండించేశారనమాట. ఖచ్చితంగా వాళ్ళు చెప్పారు, ఖండించారు ఆ విషయాన్ని. అలాగే ఏమంటారంటే అవిద్వజ్జనాచరిత ఏష పంథాహ అంటాడు. అంటే పండితులు చేయదగిన పని కాదు.
పండితులు అంటే కేవలం ఏదో శాస్త్రాలు చదువుకున్న వాళ్ళు అని కాదండి. పండితుడు అంటే చదువుకున్న విద్వాంసుడు. చదువుకున్న వాళ్ళు ఎవరైనా సరే, ఏ విద్య నేర్చుకున్నా ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఒక విద్య తెలిసినటువంటి వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే వాళ్ళని విద్వాంసులు, పండితులు అని చెప్తాం. అలాంటి వాళ్ళు ఎవ్వరూ కూడా దీన్ని అంగీకరించలేదు, ఆచరించలేదు, చెప్పలేదు, తప్పని చెప్పారు వాళ్ళంతా కూడా. అలాగే ఇంకో పదం వాడతారు, మోహ విలసితం. ఇది ఎందువల్ల చేస్తున్నాడు ఆ మానవుడు అంటే, మోహం అంటే ఏంటి? మోహ వైచితి అని ధాతు అంటే తెలియకపోవుట, అజ్ఞానము, చీకటి, ఒకదాన్ని ఒకటిగా అనుకోవటము. మోహావేశం అంటే ఒకదాన్ని ఒకటిగా భావించడం. అటువంటి ఆ మోహం ఉంటుంది చూసారా, ఏమీ తోచకపోవడము, ఒకదాన్ని ఒకటిగా భావించడము, దాని యొక్క మార్పే ఈ చర్య అని ఆయన స్పష్టంగా చెప్పాడనమాట. తర్వాత అజ్ఞాన పద్ధతి అంటాడు. అంటే జ్ఞానం ఉన్నప్పుడు కొన్ని పద్ధతులు ఉంటాయి, అజ్ఞానం ఉన్నప్పుడు కూడా కొన్ని పద్ధతులు ఉంటాయి. జ్ఞానం ఉన్నవాడు జ్ఞానం ఉన్నట్టు పనులు చేస్తూ ఉంటాడు, సమాజ అభివృద్ధికి తన యొక్క అభివృద్ధికి చేస్తూ ఉంటాడు. అజ్ఞానంలో ఉన్నవాడు ఏంటంటే సమాజానికి హాని కలిగిస్తాడు, తనకి హాని కలిగించుకుంటాడు. అదనమాట రెండు రకాలు. అజ్ఞానంలో ఉన్న వ్యక్తి ఏంటంటే సమాజానికి హాని, సరే వాడికి వాడు పోని వాడిని వాడు ఉద్ధరించుకుంటాడా అంటే వాడిని వాడు ఉద్ధరించుకోడు, పతనాన్ని తీసుకుంటాడు. కనుక ఈ అజ్ఞానము యొక్క చేష్ట అని పదాన్ని ప్రయోగించాడు. ఎందుకంటే ఏమాత్రమైనా తెలివి ఉన్నవాడు చేయదగినటువంటి పని అది కాదు అనే విషయాన్ని చెప్పారు. రభసాచరితం అంటాడు. అంటే తొందరపాటు వలన చేసేటువంటి చర్య ఆ క్షణంలో ఏమీ తోచకపోవటం చేత, తనకి తోచింది నిజం అనుకోవడం చేత ఆ వాడు చేసేటువంటి అనాలోచితమైన పని ఇది. రభసము అంటే తొందర, ఆచరితము అంటే చేయబడిన పని. తొందరపాటు వలన మాత్రమే ఆయన చేయదగినటువంటి పని అని చెబుతూ ఉంటాడనమాట. అలాగే క్షుద్ర దృష్టి, దృష్టి అంటే ఆలోచన అని అర్థం, అంతేగాని కేవలం చూపు అని మాత్రమే అర్థం కాదనమాట. కనుక ఆ విషయంలో నువ్వు దృష్టి పెట్టాలి అను అంటే వెళ్ళి ఆ విషయాన్ని చూడాలి అని కాదు, గమనించాలి అని కదా. కనుక దృష్టి అంటే ఆలోచన. ఇది ఎలాంటిది అంటే క్షుద్ర దృష్టి. క్షుద్ర అంటే తక్కువ, నీచమైన, అధమమైన. కనుక దృష్టి, ఈ ఆలోచన అనేటువంటిది చాలా తప్పు ఆలోచన అంటారు. ఇది రాంగ్ కన్సెప్షన్ అన్నమాట. అసలు తప్పు అసలు ఈ ఆలోచన అనేటువంటిది ఏ విధంగానూ ఉపయోగించేది. క్షుద్రులు అంటే పనికి మాలినటువంటి ఆలోచన అవుతూ ఉంటుంది. అలాగే అతి ప్రమాద, ప్రమాదం అంటే అజాగ్రత్త, మామూలు అజాగ్రత్త కాదు ఇది. వస్తువు మర్చిపోవడం, బంగారం పోగొట్టుకోవడం, డబ్బులు పోగొట్టుకోవడం, టికెట్ పోగొట్టుకోవడం, ఇవన్నీ మామూలుగా పోగొట్టుకునే ప్రమాదములు. ప్రమాదం అంటే ఏంటి? పొరపాటు అన్నమాట. ఇది అతి ప్రమాద అంటే ప్రపంచంలో ఇంతకు మించినటువంటి పొరపాటు ఇంకొకటి లేదు. ఏ పనులైనా చేయండి, పొరపాటు పనులు తీసుకురండి, అన్ని లిస్టు రాయండి, వాటిలో చూడండి. అన్నిటికంటే అసలు పనికి మాలిన పొరపాటు పని ఏంటంటే ఆత్మహత్య, సూసైడ్ చేసుకోవడం అనేది అన్నిటికంటే పొరపాటు పని. తర్వాత మౌర్ఖ్య స్ఖలితం అని ఇంకో పదాన్ని ప్రయోగించాడు ఆయన. అంటే తొట్టుపాటు, తడబట్టం. దేనివల్ల తడబడుతున్నాడు? మూర్ఖత్వం వలన తడబాటు పని చేస్తున్నాడు. మూర్ఖత్వము అంటే అది ఎన్ని రకాలుగా అయినా ఉండవచ్చు మూర్ఖత్వం అనేది. ఆ మూర్ఖత్వం వల్ల తడబాటు పడి తొట్టుబాటు పడి చేస్తున్నటువంటి పని తప్ప ఇంకోటి కానే కాదు. అలాగే ఇంకోటి చెబుతాడు, స్వార్థ ఏవాత్ర ప్రయోజనం అంటాడు అక్కడ. అంటే కేవలం స్వార్థం, మానవుడు ఎప్పుడూ కూడా తన సమాజ శ్రేయస్సు చూడాలి, లేకపోతే తన క్షేమం చూసుకోవాలి, ఇంకోటికి ఇబ్బంది లేకుండా, ఇంకొకళ్ళకి ఇబ్బంది లేకుండా ధర్మ మార్గంలో నువ్వు అభివృద్ధికి రావడానికి ప్రయత్నం చేసుకుంటే ఎవరు కాదంటూ అందరూ స్వాగతం చెప్తారు. కనుక ఇది ఏంటంటే అలాంటి స్వార్థ, ఎటువంటి స్వార్థం అంటే కరడుగట్టిన స్వార్థం. సమాజం యొక్క శ్రేయస్సు చూడాలి, దానికి ఇబ్బంది లేకుండా మన అభివృద్ధి మనం చూసుకోవచ్చు, అది ఒక పద్ధతి. కానీ మనకి కూడా ప్రయోజనం లేకుండా చేసుకుంటున్నారు అంటే అది చాలా తప్పు. తనకి తాను చేసుకుంటున్నాడు, తనకి కూడా ప్రయోజనం ఏం లేదు దానివల్ల, తనకి కానీ ఎవరికి స్వార్థం అంటే నేను వెళ్ళిపోతే నా బాధ తీరుతుంది అని అనుకుంటున్నాడు తప్ప ఇంట్లో వాళ్ళందరికీ కూడా అనేక మంది కుటుంబం వారికి శాశ్వతమైన బాధని వెలిగిస్తుంటే అది తెలివైన పని ఎలా అవుతుంది? సమాజంలో స్నేహితులకి, మిత్రులకి అందరికీ బాధ కలిగించే, సమాజానికి కూడా హాని. ఉన్న మనుష్యులందరూ కూడా వాళ్ళ యొక్క శక్తియుక్తుల్ని వినియోగించి సమాజ అభివృద్ధికి పాటుపడాలి, అప్పుడు సమాజం బాగుపడుతుంది. నీ శక్తిని సమాజానికి ఉపయోగించకుండా పోయి వ్యక్తిగతంగా నీవు అభివృద్ధి చెందుతావా అంటే ఒకళ్ళకి ఇబ్బంది లేకుండా ధర్మ మార్గంలో వ్యక్తిగతంగా అభివృద్ధి చెందడం అంటే ఇంకొకళ్ళని పడగొట్టి పైకి రావడం అనేది కాదండి. ఇంకొకళ్ళకి ఇబ్బంది లేకుండా నువ్వు అభివృద్ధికి వచ్చే కార్యక్రమం అంటే అది కూడా కాదు. కనుక ఇంతకంటే పొరపాటు పని, మూర్ఖపు పని ప్రపంచంలో ఉండదు. ఇది ఒక స్వార్థం. స్వార్థం అని చెప్పడానికి వీలు తనకి అనుకుంటున్నాడు తప్పిస్తే నాకు మేలు జరుగుతుందని తనకు కూడా మేలు జరగదు, అతనికి కూడా మేలు జరగదు, నరకానికే వెళ్తాడు అనమాట. అయితే నరకం ఉంటుందా అంటే ఉంటుంది, ఖచ్చితంగా నరకానికి వెళ్తాడు, అక్కడ శిక్షలన్నీ అనుభవిస్తాడు అని మన పురాణాలు చెప్పారు. ఒకవేళ ఆ ప్రయత్నం విఫలమైందనుకోండి, అప్పుడు నరకం ఎలా ఉంటుందో స్పష్టంగా తెలుస్తుంది అనమాట. అతనికి పక్క వాళ్ళకు కూడా తెలుస్తుంది, ఇతనికి సేవ చేయడానికి వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. నరకం అంటే నరకాన్ని చూపించడం అవుతుంది అనమాట.
అయితే జీవంస్తు బహూపకరోతి జలాంజల దానాదిన అంటాడు. జీవంస్తు బహూపకరోతి జలాంజల దానాదిన అంటాడు. జీవించి ఉంటే ఎవరైనా పోతే వాళ్ళకి దైవభక్తి ఉన్నవాడు చేయటం, తర్పణాలు లాంటివి ఇవ్వటం, పిండ ప్రదానాలు చేయటం, లేకపోతే వారి ఆశయాలు వెలుగులోకి తీసుకురావటానికి ప్రయత్నం చేయటం, వాడిని స్మరించుకోవడం, ఆ స్ఫూర్తితో నడవడం, ఇలాంటి ప్రయోజనాలు ఉంటాయి. ఇవి చేస్తే ప్రయోజనం తప్ప అది సూసైడ్ చేసుకున్నట్లయితే ఎటువంటి ప్రయోజనము లేదు. యువతలో ఇలాంటిది దారుణంగా ప్రబలిపోతుంది. అది అన్ని విధాలా కూడా సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆపవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. నకమపి గుణమావహతి అంటాడు. ఏ పని చేసినప్పటికీ కూడా ఏదో ఒక మంచి, ఏదో ఒక చెడు అనేది ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది. 100 చెడులు ఉన్నప్పటికీ ఒక పని వలన ఒక మంచి ఉంటుంది. అది పెద్ద గొప్పది కాకపోవచ్చు, కానీ చిన్న మంచి అయినా ఉంటుంది. ప్రతి పనికి కూడా ఒక మంచి ఒక చెడు అనేది సమాజంలో ఉంటుంది. కానీ ఈ సూసైడ్ చేసుకున్నందువల్ల అసలు ఎటువంటి గుణము లేదు అక్కడ. ఒక్క గుణం వాడికి కానీ సమాజానికి కానీ ఎవరికీ లేదు. అది తొందరపాటు నిర్ణయం, అది తప్పనిసరిగా పోగొట్టుకోవాల్సిన అవసరం ఉంది. చాలామందిని అక్కడక్కడ చూస్తున్నాం అనేక బాధల వలన. వాటి కౌన్సిలింగ్ తీసుకుని అది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ అనమాట. ఎప్పుడు ఆ థాట్ వస్తుంది, వచ్చినప్పుడు ఏం చేయాలంటే దాన్ని నలుగురికి చెప్పాలన్నమాట. ఇక్కడ మనం సాధించగలమంటే ఏదైనా సాధించగలం, లేకపోతే ఏం సాధించలేం. ఎందుకంటే విదేశాలలో హెన్రీ కార్డ్ అని ఈ కార్లు అన్నీ కూడా కనిపెట్టి తయారు చేస్తూ ఉంటాడు. అటువంటి గొప్ప వ్యక్తి అనమాట. ఆయన ఒకరోజు తన ఆఫీస్కి వచ్చి అందరితో చెప్పాడు, కార్మికులందరితో, E8 అనేటువంటి పేరుతోటి మనం కొత్త రకంగా ఒక కారుని తయారు చేయాలి, దాని నమూనా ఇది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సరే, అది 2 నెలలు టైం పడుతుంది అనుకున్నారు. అయ్యా వీళ్ళేమనుకున్నారంటే అది చేయలేమండి మేము అనేసారు వాళ్ళు, గబక్కన చేయలేమని. అప్పుడు ఆయన ఏమన్నా అంటే, సరే చేయలేకపోతే మీరు ఆ జాబ్ మానేయచ్చు, ఆ అభ్యంతరం ఏం లేదన్నాడు. దాంతో వాళ్ళు ఆలోచించుకుని చివరికి మళ్ళీ వాళ్ళు సర్దుకుని వాళ్ళు చేయటం ప్రారంభించారు. చేస్తే 2 నెలల్లో పూర్తి చేశారు. ఆ ప్రాజెక్ట్ వర్క్ బయటకు వచ్చిందనమాట. కనుక చెయ్యగలము అనుకుంటే ఏదైనా చేస్తాను తప్ప చెయ్యలేము అనుకుంటే ఏది కూడా మనం చేయలేము, ఏది చేయలేము అసలు. చేయలేము అనుకుంటే చేసే పని కూడా చేయలేము. నాకు వంట వంటం రాదు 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 అనుకోగా అనుకో సెల్ఫ్ హిప్నాటిజం అనమాట. మనమే అనుకుంటాం నేను చేయలేను, నేను చేయలేను, నేను చేయలేను, నేను పడతాను, నేను పడతాను, నేను పడతాను అనుకోగా అనుకోగా పడతాడు అనమాట. అది ఎందుకు అంటే మనని మనం తప్పుదోవలో నడుపుకోవడం వల్ల జరుగుతుంటుంది. అందుకని అటువంటిప్పుడు ఏం చేయాలంటే మంచి కౌన్సిలింగ్ తీసుకోవాలి. ఇక్కడ ఒక ఉదాహరణ నేను మీకు చెప్తాను అనమాట. ఆ వచ్చిన థాట్స్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే అవి 10 మందికి చెప్పాలి. ఇలాంటి చెడు ఆలోచన వచ్చినప్పుడు, సూసైడ్కి సంబంధించి డిప్రెషన్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే వెంటనే అది నలుగురితోటి, స్నేహితులతో కానీ, లేకపోతే మంచి సైకియాట్రిస్టులతో కానీ, డాక్టర్స్తో కానీ, మిత్రులతో కానీ, బంధువులతో కానీ, ఆత్మీయులతో కానీ ఎవరితో అయినా చెప్పాలి. ఆ భావాన్ని షేర్ చేసుకోవాలి.
షేర్ చేసుకోకపోతే మైండ్లోనే ఆ భావాలన్నీ కూడా స్టాగ్నెట్ అయిపోయి నష్టాన్ని కలిగిస్తాయి, భయంకరమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. కనుక కౌన్సిలింగ్కి తప్పనిసరిగా వెళ్ళాలి. హిట్లరు ఏం చేశాడంటే అనేకమైన కార్యక్రమాలు చేస్తూ చాలామంది చేత పనులు చేయిస్తూ ఆయన చేయించుకుంటూ వచ్చాడు. సరే, అది బాగానే ఉంది. ఆయన చేసిన తర్వాత ఒకసారి ఆయనకి ఇలాంటి థాట్స్ వచ్చినాయి అనమాట. వచ్చినప్పుడు ఏం చేశాడంటే ఆయన ఎవరికి చెప్పాలా, సూసైడల్ థాట్స్ వచ్చినాయి. ఈ వచ్చినప్పుడు ఏం చేయాలి? ఎక్స్పోజ్ చేయాలి. మంచి అయినా చెడైనా మనలోకి వచ్చిన భావాన్ని మన వాళ్ళకి మనం చెప్పుకోవాలి. చెబితేనే మనకి మార్గం వస్తుంది. మనకి మనం అప్పుడు ఏమనిపిస్తుందంటే మనం అనుకున్నదంతా రైటు, కరెక్టు, ఇంతకు మించి ఎవరు చెప్పలేరు, ఇదే సత్యము, ఇంకో మార్గం లేదు అని మన మనస్సు మన తప్పుదోవలోకి తీసుకెళ్తుంది. అందుకని ఆయన ఏం చేశాడంటే తనకి కలిగిన కొన్ని భావ పరంపరని చెప్పలే ఎవరికి. చెప్పకపోయేసరికి ఏంటంటే డిప్రెషన్ గురై ఆయన సూసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందనమాట. కనుక ఇలా కొన్ని కొన్ని ఉదాహరణల ద్వారా మనకి తెలుస్తూ ఉంటాయన్నమాట. అంటే ఏంటంటే ఇక్కడ సహజంగా చేయవలసింది ఒక చిన్న టెక్నిక్ ఉందన్నమాట. అంటే ఫ్యాట్స్ అంటారు. అంటే మన శరీరంలో ఫ్యాట్ కంటెంట్ పెరుగుతుంది, కొవ్వు పదార్థాలు పెరుగుతాయి, మనకి తెలుసు అందరికీ కూడా. పెరిగితే రక్తనాళాలకి అడ్డు రావటం, స్ట్రోకులు రావడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయని మనం విన్నాం. ఆ ఫ్యాట్స్ని తగ్గించుకోవడానికి ఎక్సర్సైజ్లు అవి చేస్తూ ఉంటాం. డాక్టర్ సలహా మేరకు ఏం చెప్తే అవి చేస్తూ ఉంటారు, అంతవరకు బాగానే. అలాగే ఆయన ఏం చేశారంటే ఒక టెక్నిక్ వాడారు. ఇది ఏంటంటే దీనికి కూడా ఫ్యాట్స్ అని పేరు పెట్టారు. ఫ్యాట్స్ అంటే ఏంటి? వీటిని పోగొట్టుకోవాలి. శరీరంలో ఫ్యాట్స్ ఎలా పోవాలో మనస్సులో కూడా ఫ్యాట్స్ పోవాలి. మనస్సులో కూడా ఉంటాయా అంటే చమత్కారంగా చెప్పారనమాట. ఏంటంటే ఫ్యాట్ అంటే FATS కదండి. ఎఫ్ అంటే ఫియర్, భయం. ఏ అంటే యాంగ్జైటీ, ఆందోళన. టీ అంటే టెన్షన్, ఒత్తిడి. అలాగే ఎస్ అంటే స్ట్రెయిన్ అనమాట, బడలిక, అలసట. ఈ నాలుగు కూడా మనస్సులో లేకుండా మనం చేసుకోవాలన్నమాట. అంటే భయాల్ని పోగొట్టుకోవాలి, ఆందోళనని పోగొట్టుకోవాలి, టెన్షన్స్ని, ఒత్తిడిని పోగొట్టుకోవాలి. తర్వాత ఒత్తిడి అనేటువంటిది ఆ స్ట్రెయిన్ అనమాట, బడలిక, దాని పోగు. ఈ నాలుగింటిని మనస్సు మీదనే ఉంటుంది మన స్ట్రెయిన్ అంతా కూడా. మనం అలా మోసుకుంటూ ఆ స్ట్రెయిన్ అంతా వస్తూ ఉంటే మనకే నష్టం అనమాట. వెంట వెంటనే స్ట్రెయిన్ ఎప్పటికప్పుడు రిలీజ్ చేసుకోవాలి మనస్సులో నుంచి, అది చేయాల్సిన పని. దానికి ఆయన ఏం చెప్పారంటే క్యూరు అనే పదాన్ని చెప్పారు సైకియాట్రిస్టులు. క్యూర్ అంటే CURE, C అంటే కాన్ఫిడెన్స్, కాన్ఫిడెన్స్ ఉండాలి, నమ్మకం. అలాగే ఇంకా ఏముండాలంటే రిలాక్స్ అవ్వాలి. తర్వాత ఏంటంటే అండర్స్టాండింగ్ ఒకటి ఉండాలన్నమాట. తర్వాత ఎండ్యూరెన్స్ అంటారు, అంటే తట్టుకునే శక్తి అనమాట ఎండ్యూరెన్స్ అంటే. ఈ నాలుగింటిని ప్రత్యామ్నాయంగా తీసుకుని మనం ఆ భావాల్ని జయించాలి అని చెప్పి చెప్తారనమాట. ఇది నేను చెప్పేటువంటి మాట ఏంటంటే గొప్ప సైకియాట్రిస్ట్ అయినటువంటి బి పట్టాభిరామం గారు తెలియజేస్తారు ఒక గ్రంథంలో అనమాట. ఆయన చాలా చమత్కారంగా చెప్పారు, ఫ్యాట్ అని క్యూర్ అని చాలా విచిత్రంగా చెబుతూ వీటిని ఎలా జయించాలి అని, సమాజం ఎలా పురోగతికి రావాలి అని చెప్పి, అప్పుడు ఏం చేయాలంటే చక్కని అవగాహన కలిగిన మనుషుల్ని కలవాలి. వాళ్ళు సైకియాట్రిస్టులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఇంట్లో కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే మిత్రులు కావచ్చు, ఆత్మీయులు, ఎవరితో అయినా మన బాధలు పంచుకోవాలి. అప్పుడు మన స్ట్రెయిన్ తగ్గి ఒక మార్గం వస్తుంది. ఇంతకు మించి మార్గం లేదు అని మనం అనుకోవడం తప్పు. మార్గాలు చాలా ఉంటాయి, మనకి ఆ సమయంలో తట్టవు ఆ వ్యక్తికి. ఇంతకుమించి ఎవరు ఏమి చేయలేరు, ఎవరు ఏమీ చేయలేరు, ఎవరు ఏమీ చేయలేరు, నేను నిర్ణయం తీసుకున్నా అని అనిపిస్తూ ఉంటుంది, మనస్సు జోకొడుతుంది మనల్ని. అప్పుడు మనం ఏం చేయాలంటే ఆత్మీయులతో చెప్పుకున్నందుకు దారి కనిపిస్తుంది అనమాట. అట్లా ఈ ఆత్మహత్యల్ని బయటపడాలి. వారే ఏం చేస్తారంటే ఓ చిన్న విషయం చెప్తారు. భగవద్గీతలో రెండు శ్లోకాల్ని కోట్ చేస్తారు. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ అనే శ్లోకం చెప్తారు. చెప్తూ స్థితధీర్ మునిరుచ్యతే, మనస్సులో ఉన్నటువంటి కోరికల్ని ఎందుకు తీసుకుంటున్నాడు ఆ నిర్ణయం, ఆయన అనుకున్న కోరిక నెరవేరలేదు అంటే అందరి కోరికలు కోరగానే నెరవేరుతాయా ప్రపంచంలో ఎవరికైనా? మనం కోరినా ఇంకోళ్ళు కోరినా కోరిన కోరికలన్నీ అలా నెరవేరుతూ పోతూ ఉంటాయండి. ఎక్కడన్నా నెరవేరు, అన్నీ నెరవేరుతాయి అనుకోవడం మన భ్రాంతి. నెగటివిజమే ఉంటుంది సమాజంలో, పాజిటివ్ ఉండదు, తక్కువ ఉంటుంది. ఆ నెగిటివ్ వస్తే దాన్ని ఎదుర్కోవాలి తప్ప అంతకుమించి ఉండదు అని అనుకోవడం అనేది భ్రాంతి. అందుకని ఏం చేస్తాడు ఆయన, మనస్సులో ఉన్నటువంటి వికారాల్ని, చెడు భావాల్ని దూరం చేసుకోమని చెప్తున్నారు గీతల గురించి. అలాగే ఇంకొక శ్లోకాన్ని కూడా వారు చెప్తారు. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే అనేదాన్ని కూడా వాళ్ళు కోట్ చేస్తూ ఉంటారు తరచు. అంటే ఏంటి ఇక్కడ చెప్పింది, దుఃఖాలు వచ్చినప్పుడు మనం ఉద్వేగం చెందకూడదు. వస్తూ ఉంటాయి దుఃఖాలు, కష్టాలు. కష్టం వచ్చింది, దుఃఖం వచ్చింది, పారిపోదాం, దీన్ని తప్పించుకుందాం అనే మార్గం కరైంది కదా, ఎక్కడికి పారిపోలేరు వాటి నుంచి. కనుక ఉద్వేగాన్ని చెందకూడదు, పరిష్కారం వెతుక్కోవడమే. అలాగే సుఖాలు వచ్చినప్పుడు ఎప్పుడూ ఇలాగే ఉంటాయి కాబోలు సుఖాలు అంటే ఎవ్వరికీ కూడా సుఖాలు అలా ఉండవు, ఎప్పుడూ పరిస్థితులు ఒకలా ఉండవు.
కనుక ఏం చేయాలి? మనస్సులో ఉండే బలమైన కోరికలు, రాగం అంటే మామూలు కోరికలు ఉండొచ్చు, బలమైనటువంటి రాగాలు, ఇది జరిగి తీరాలి అనేది కానీ, కోపం కానీ, వీడి భయం కానీ ఇవి ఉండకూడదు. వీటిని కనుక మనం కంట్రోల్ చేసుకుంటే చక్కని భావ పరంపర వస్తుంది, మంచి మార్గం కనిపిస్తుంది. ఈక్వానిమిటీ ఆఫ్ మైండ్ అనమాట, బ్యాలెన్స్ పెర్ఫార్మెన్స్ అనమాట. సరైనటువంటి బ్యాలెన్స్ అనేది మనస్సుకి వచ్చినప్పుడు మనం ఎన్ని పనులైనా చేయగలుగుతాం. కనుక తప్పనిసరిగా ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నాడు. ఈ నిర్ణయం ఒకసారి రాదు, వాళ్ళలో ఒకసారి వస్తుంది. అలా కొంతకాలం పాటు నెలలు సంవత్సరాలు వచ్చి అప్పుడు కార్యరూపం ధరుస్తుంది. అది రాగానే అలాంటి చెడు ఆలోచన వెంటనే ఏం చేయాలంటే మనం అవగాహన కల్పించేటువంటి పనులు చేయాలి. వాళ్ళని అడగాలి, తెలుసుకోవాలి. ఎవరైనా ఇవ్వచ్చు అవగాహన, ఎవరి పద్ధతిలో వాళ్ళు అవగాహన ఇస్తారు. అప్పుడు కోలుకుని బయటికి వచ్చి ఈ డిప్రెషన్ నుంచి బయటపడతాడు మానవుడు అని చెప్పి తెలియజేస్తూ చక్కగా అందరూ కూడా ఆనందంగా 100 సంవత్సరాలు జీవిద్దాం మనం అందరం కూడా. అందుకని శతమానం భవతి శతాయు పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి అని చెప్పి చెప్తున్నాయి శాస్త్రాలన్నీ కూడా. అంటే 100 సంవత్సరాలు మనం ఆనందంగా ఈ సమాజంలో అందరితో కలిసిమెలిసి ఉంటూ, వాళ్ళ ఆనందాన్ని పంచుకుంటూ, వాళ్ళ కష్టాల్లో మనం తోడునీడగా ఉంటూ, మన కష్టాలను కూడా వాళ్ళు అందుకునేట్టు చేసుకుంటూ చక్కగా అందరం కలిసిమెలిసి జీవిద్దాం అనేటువంటిదే మానవుడు పొందవలసినటువంటి భావము అని తెలియజేస్తూ ఇంకో విషయంతో మళ్ళీ వద్దాం. స్వస్తి.